నమస్తే అండి, welcome to our channel. చూడండి, సంతోష్ నిలబడ్డాడు. టిఫిన్ చేసినాము, ఇంటి పైకి అయితే వచ్చేసినాము. కొన్ని కూరగాయలనే తీసుకుందామని. నానయ్య ఏం చేస్తున్నావు నువ్వు? చూడండి సంతోష్ నీళ్ళు కట్టే ఇట్లా ఆడుకుంటా అవతల స్లాప్ వేసిండ్రు కదా. ఇక చూడండి కట్టే నీళ్ళకి తాగిస్తున్నాడు. చేపలు పడుతున్నావా నాన్న? చేపలు అట్లే పడతారా? జాగ్రత్త నన్ను ఇసుంత నీళ్ళు కొంచెము అక్కడ పోకు. ఆడుకుంటున్నావా? ఇంకా మనమైతే మంచిగా నిలబడినా ఇక్కడనే ఉండు. చూడండి కూరగాయలు అయితే వచ్చినాయి, తీసుకుందామండి. వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. నేనే తీసుకుంటున్నా వీడియో, ఇంక ఇద్దరమే ఉన్నాం, సంతోష్ నేను ఇద్దరమే ఉన్నాం కాబట్టి. చూడండి వంకాయలు తీసుకుందాం ఫస్ట్. ఇక్కడ చూడండి ఎంత పెద్దగా ఉంది వంకాయ, మంచిగా లేతగా ఉంది. నానయ్య ఇక్కడనే పెట్టు, ఇక్కడనే రా. చూడండి వంకాయలు అయితే మంచిగా వస్తున్నాయి, పూత కూడా నిండుగా ఉంది. చూడండి ఎట్లా ఉంది వంకాయలు. ఇప్పుడు బెండకాయలు ఉన్నాయి. ఏమైందమ్మా? కట్టి ఇక్కడ తీసుకో, మళ్ళీ కట్టి ఇక్కడ తీసుకో. వంకాయలు తెంపుతున్నా నేను. సరేనండి, ఇంకొక చెట్టుకు ఇంకొకటిదా చూడండి. సంతోష్ నేను వాళ్ళ నాన్న ముగ్గురమేను. కూరగాయలు ఎక్కువవుతున్నాయి కూడా, అంటే ముగ్గురమే కదా, ఇక కొన్ని ఎక్కువనే అవుతాయి. ఇంకా పాలకూర అయితే పోయింది, చూపిస్తా. అది మొత్తం చిక్కుడు చెట్టు ఉన్నది అందులో. ఇంకా ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక చెట్టు ఉంది. మొత్తం నిన్న వచ్చి మార్చిన, అంటే మొత్తం దగ్గర దగ్గరే ఉండే చెట్లు, దూరం దూరం పెట్టేసిన అన్నట్లు. ఇక్కడ చూడండి ఇట్లా గాలి కొట్టడానికి రావాలి, ఇట్లా చెట్ల మధ్యలో తిరగనికి రావాలని ఇట్లా పెట్టేసిన, దూరం దూరం పెట్టేసిన. ఇక్కడ లైన్ లైన్లు మొత్తము, మళ్ళీ స్లాబ్ మొత్తం మంచిగా ఆరాలి కదా అని ఇట్లా పెట్టేసిన చూడండి, ఒక్క దగ్గరికే ఉండే. ఇంకా అట్లనే ఇక్కడ చూడండి చెర్రీ టమాటాలు కూడా ఉన్నాయి, అట్లనే తీసుకుందాము. మొన్న 3-4 వెళ్ళినాయి కానీ కొంచెం ఇప్పుడు ఎక్కువనే వచ్చినాయి. ఒక చేతికు తెంపనీకి వస్తలేదు. ఇవి పెద్ద టమాటాలు అయితేనేమో తొందరగా తెంపుకోవచ్చు, కానీ ఇది చెర్రీ టమాటాలు కదా. చూడండి ఒకటొకటి తెంపనికి రాక గుత్తుల్లాగా తెంపుదామంటే తొందరగా వస్తలేవు. ఇక్కడ ఇంకొక చెట్టు కొంచెం జోరగా ఉన్నాయి కూడా తెంపుతున్నా. ఇక్కడ కూడా ఇంకొక చెట్టు అండి. కొంచెం పెద్ద పెద్దగా ఉన్నాయి ఇవి. ఇక్కడ చూడండి ఎంత పెద్దగా ఉన్నాయి చెర్రీ టమాటాలే కానీ బాగున్నాయి, మంచిగా అనిపిస్తున్నాయి. ఇవేనండి. ఇంకా ఇక్కడనే బెండకాయలు కూడా ఉన్నాయి, తీసుకుందాము. ఇవి 4 నెలల బెండ చెట్లు ఏమో కాలేదు. ఇవి హైబ్రిడ్ 3 నెలలవి తొందరగా వచ్చేస్తాయి కదా మనకు. ఇంకా ఏమన్నా అవసరం ఉంటే అప్పటిదప్పుడే వచ్చి తీసుకుపోతున్నాను. ఇంకా చూడండి ఇన్ని వచ్చినాయి. ఇంకా మళ్ళీ బెండకాయలు అయితే తీసుకుందాం. ఇంకా అక్కడ చూడండి, ఇక్కడ ట్రబ్బులు వేసిన కదా బెండ చెట్లు, ఇక్కడ కూడా బెండకాయలు వచ్చినాయి, తీసుకుందాము. ప్లీజ్ అండి, వీడియో తీసే విధానం ఎట్లా ఉందో చెప్పండి, ఎందుకంటే నేనే తీస్తున్నా కదా వీడియో. ఎప్పుడు లోకేష్ ఉంటుండే లోకేష్ తీస్తుండే. ఇంక ఎప్పుడు మన దగ్గర ఎవరో ఒకరు ఉండాలంటే కాదు కదా, అందుకోసమని ఇట్లా తీసుకుంటున్నానండి. సంతోష్ దగ్గర అయితే నేను కంపల్సరీ ఉండాలి ఇక. సంతోష్ వీడియోలు, తోట వీడియోలు తీద్దామని తీస్తున్నాను. ఇంకా టైంపాస్ మాకు ఇదొకటి. ఊకే ఇంట్లోనే కూర్చోకుండా ఇట్లా తోట పని చేసుకుంటే మంచిగా అనిపిస్తుందని చేసుకుంటున్నానండి. చూడండి బెండ చెట్లు అయితే భలే వచ్చినాయి, మంచిగా వచ్చినాయి చూడండి. చూడండి ఇన్ని బెండకాయలు కూడా వచ్చినాయి. ఇంకా ఇక్కడ వంకాయలు కూడా ఉన్నాయండి, తీసుకుందాము. ఇంకా చూడండి, లేతగా మంచిగా ఉన్నాయి. ఇక్కడ చూడండి చెట్టుకు ఎన్ని వంకాయలు చూడండి, అసలు నిండుగా గుత్తులు గుత్తులు పట్టినాయి. చిన్నగానే ఉంది చెట్టు కానీ గుత్తులు గుత్తులు పట్టినాయి. ఎంత ఉంది చూడండి చెట్టు. దీనికి కూడా కొంచెం పెద్దగా ఉన్నాయి, తెంపుతానండి. ఇంకా చిన్నగా ఉన్నాయి, చాలా ఉన్నాయి కానీ చిన్నగా ఉన్నాయి, విడిచిపెడతా. మళ్ళీ రేపు ఎల్లుండో మళ్ళీ తెంపుకుంటా, ఎన్ని వెళ్ళినాయి కదా. ఇంకా చూడండి ఇక్కడ మొత్తం మిరప చెట్లు, మిరపకాయలు కూడా వచ్చినాయి. 2 సార్లు 3 సార్లు తెంపుకోబట్టి కూడా. ఇంకొక వంకాయ ఇక్కడ చూడండి, పుండికూర చెట్టు ఇది. ఇంకా ఈ ముగ్గురమే కాబట్టి అన్నీ ఒకటేసారి ఏం తీసుకుందని ఏం తీసుకుంటలేను. ఇంకా ఇక్కడ చిక్కుడుకాయ ఉందండి. ఇక చూడండి పాలకూర ఎట్లా అయిపోయింది మొత్తము. అంటే చిక్కుడు చెట్టు నిండులోనే ఇట్లా వర్షాలు పడి ఇట్లా అయిపోయింది. ఇంకా మళ్ళీ కొత్తగా పోసుకోవాలి. పాలకూర అయితే ఇప్పుడు లేదన్నట్లు, ఇంకా మొత్తం ఇట్లా అయిపోయింది పాలకూర మొత్తం మచ్చలు వచ్చి. ఎక్కువ వర్షాలు ఉంటే కూడా బాగుండదు ఇది. ఇది జనవరిలో డిసెంబర్లో అయితే ఫ్రెష్గా మనం వద్దన్నా కూడా వస్తుంటుంది అన్నట్లు. ఇంక చూడండి ఇంకా చిక్కుడుకాయ తీసుకుంటున్నా. అవతల సైడ్కి పోదాము, అవతల సైడ్కి పోయి తీసుకుంటా. ఒకటే చెట్టు చిక్కుడు చెట్టు, చిక్కుడు ఇది తీగలాగా వచ్చి భలే వచ్చింది. ఇంతగా పెద్దగా అవుతుందని నాకు తెలియదు కూడా. ఇంకా ఎప్పుడు తీగ చిక్కుడే వేస్తా కానీ చెట్టు చిక్కుడు తక్కువ వేసేది. మొత్తం పూత చూడండి ఎట్లా పట్టింది. 2-3 సార్లు రేపు పావు కిలో పావు కిలో వెళ్తుంది కానీ మళ్ళీ పట్టింది, మంచిగా వచ్చింది. ఇదంతా పొన్నగంటి కూర 2 కుండీల్లో ఉంది. ఇంకా ఉన్నాయి ఇక్కడ వంకాయలు. ఒక్కటి తీసుకుంటా, కొంచెం పెద్దగా మళ్ళీ ముదిరిపోతుందని. చూడండి కొన్ని మిరపకాయలు అయితే తీసుకుంటాను. ఇంత బాగా వచ్చినాయి చూడండి మిరపకాయలు. ఎక్కువ కాదు కొన్ని తీసుకుంటాను. ఎప్పటికప్పుడు తెంపుకపోదామని నేను ఫ్రెష్గా తెంపుకుంటే బాగుంటుందని.
దగ్గర దగ్గర అయిపోయినాయి చెట్లు, నిండుగా అయినాయి. కారం కూడా బాగున్నాయి, ఇవి నల్ల కాయలు కదా. నానమ్మ నీళ్ళు తాగుతున్నావా? చూడండి సంతోష్ మంచిగా కట్టెతో ఆడుకుంటా నీళ్ళు తాగుకుంటా గోడకు నిలబడ్డాడు. ఇంట్లో ఉండి ఆస్ట్రకు వస్తుంది. ఓకే ఇంకా పోదాం బయటికి పోదాం బయటికి పోదాం అంటాడు. పోవాలి కొంచెం సేపు అయినాక మళ్ళా. నిన్ననే ధనియాలు పోసిన పొద్దున్నే వచ్చి. ఇంక ఈరోజు ఏం పని లేదు చేయడానికి కూడా. కూరగాయలు తీసుకుంటున్నా, తీసుకొని పోయి వంట చేస్తాం. ఇంకా చూడండి కొంచెం లేతగా ఉన్నాయి, ఇంకో దాంట్లో ఇంకో కుండీలో తీసుకుందాము. ఒకసారి ఇక్కడ చూడండి, ఇది నీళ్ళ కుండ. అయితే దీంట్లో అది కొండపిండి కూడా కూర అంటారు కదా. ఇగో చూడండి ఇది ఉంది ఇందులోనే నేను వంకాయ నార పోసినింటి, ముళ్ళొంకాయ అది. ఇందులోనే ఒక మిరప చెట్టు కూడా వచ్చింది చూడండి. ఎంతగానో ఉన్నాయి మిరపకాయలు చూడండి ఒకసారి. మొత్తం పైకే వచ్చినాయి మిరపకాయలు, ఎంత బాగా వచ్చినాయి చూడండి. ఇంకా 2 రోజులు అయినాక తెంపుతాయి ఇవి. ఒక్క చెట్టుకు ఒక పూట సరిపేట నిలుతాయి చూడండి. ఇంకా వంకాయ చెట్టు కూడా అట్లనే ఉంది, ఉండనా నిడిచిపెట్టిన. ఇక్కడ కూడా చూడండి, వేరే వాళ్ళు అడిగి నేను పెట్టిన వేరే దాంట్లో బకెట్లో కానీ తీసి ఇంకా వేరే వాళ్ళు అడిగిండ్రు, అట్లే ఉంచేసిన. ఇంకా వాళ్ళు వస్తే ఇస్తా వంకాయ చెట్లు అయితే. చూడండి చిన్న దాంట్లో ఇన్ని చెట్లు, ఇన్ని చెట్లు, ఎన్ని మిరపకాయలు చూడండి. చెట్టు కూడా వంకాయ చెట్టు కూడా పైకి వచ్చేస్తుంది. ఇంకా ఇక్కడ అయితే మిరప చెట్లు మళ్ళా చూడండి. మిరపకాయలు తీసుకుందాం మళ్ళీ ఇక్కడ కొన్ని. చూడండి ఎంత బాగున్నాయి చూడండి. కొన్ని నల్లగా ఉన్నాయి, కొన్ని తెల్లగా ఉన్నాయి. కారం అయితే ఘాటు మస్తు ఘాటు ఉంది. ఇలా చిలుముతుంటేనే మస్తు ఘాటు వస్తుంది. ఇంక ఇదంతా తోటకూర అండి. తోటకూర ఉంది, పుండికూర ఉంది, కానీ ఇంకా అవన్నీ తర్వాత తీసుకుంటా. ఇంకా దొండకాయలు కూడా ఉన్నాయి కానీ పైన వీడియో తీయడానికే రాదు, అందుకోసమని తీసుకుంటలేను ఇప్పుడైతే. చూడండి ఇన్ని అయితే తీసుకున్నా. సంతోష్ దగ్గరికి అయితే పోదామండి.
చూడండి, సంతోష్ పట్టుకున్నాడు కూరగాయలు. వంకాయలు, బెండకాయలు, చిక్కుడుకాయలు, టమాటాలు, చెర్రీ టమాటాలు, మిరపకాయలు ఎంత బాగా వచ్చినాయి చూడండి. పోదామా? సరేనండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నాన్న బరుగవుతున్నాయా? గోడ మీద పెట్టేసి మీ ఫ్రెండ్స్కి చెప్పు, లైక్ చేయమని చెప్పు. చెప్పు, ఇలా చెప్పు. మమ్మీ చెప్పవా? లైక్ చేయండి, బాయ్ చెప్పు. సరేనండి, బాయ్.